Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియో అయితే మీ ముందుకైతే రావటం జరుగుతుందండి. మరొక గిత్తల్ని మీకు పరిచయం చేయాలని ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ముందుగా రైతు పేరు వచ్చేసరికి అండి మంచాల శేషిరెడ్డి గారండి. దరివాద కొత్తపాలెం గ్రామం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా వారి నాలుగు పళ్ళ గిత్తలండి. ఈ గిత్తల్ని రీసెంట్గా కొనుగోలు చేశారండి. 4,20,000 రూపాయలు పడ్డాయండి ఈ జత. 4,20,000 రూపాయలు కొనుగోలు చేశారండి. ఈ గిత్త వచ్చేసరికి అండి లెఫ్ట్ సైడ్ అండి. ఈ గిత్త వచ్చేసరికి అండి రైట్ సైడ్ అండి. చూశారు కదండి, 4,20,000 రూపాయలకి కొనుగోలు చేసిన నాలుగు పళ్ళ గిత్తలండి. మంచాల శేషిరెడ్డి గారు, దరివాద కొత్తపాలెం గ్రామం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా వారి నాలుగు పళ్ళ గిత్తలండి. చిన్న పోనివ్వండి చిన్న.
ఒక్కోదాని ఒక్కోదాని బండి.
రైట్ సైడ్ గిత్త అండి. నాలుగు పళ్ళ విభాగంలో రైట్ సైడ్ ప్రదర్శన ఇస్తుంది. చిన్న రానివా? చూశారు కదండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thank you అండి.